నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రధాన పాత్రలో తెరకెక్కిన పాన్ ఇండియా ఫిలిం అఖండ 2 తాండవం బాక్సాఫీస్ వద్ద బలమైన వసూళ్లతో దూసుకుపోతోంది. పెయిడ్ ప్రీమియర్స్, తొలి రోజు కలెక్షన్స్ కలిపి ఈ సినిమా ఇప్పటికే 59 కోట్ల గ్రాస్ ని అధిగమించింది. బుక్ my షోలో టికెట్ బుకింగ్స్ ఇప్పటికీ బలంగా కొనసాగుతున్నాయి. దీంతో చిత్ర యూనిట్ గ్రాండ్ గా సక్సెస్ మీట్ నిర్వహించింది.
దేవుడికి thanks చెప్పాలి. మేము క్లైమాక్స్ చేస్తుండగా చాలా చాలా ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ చేసినా కానీ భగవంతుడే మాకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా కూడా ఇంత దూరం తీసుకొచ్చినందుకు భగవంతుడి హృదయపూర్వక thanks, thanks.
అలాగే మా స్టంట్ టీం, మా భద్రన్న thank you. మాకు రైట్ హ్యాండ్ లాగుండి మా భద్రన్న, మా స్టంట్ టీం ఈ సందర్భంగా అందరూ సపోర్టింగ్ చేసి బాబు గారిని అంత పిల్లవాడిలాగా చూసుకొని ఆయన అన్ని షాట్లు చేసేలాగా మాకు సపోర్ట్ చేసిన, మా రోప్ షాట్ చేసి మా దాన్ని చేసిన మా భద్రాన్ని మనస్ఫూర్తి thank you. మా టీం అందరికీ, మా సన్ మా రాహుల్, మా తోటి మా అప్డేట్ వర్షన్ రాహుల్ రామతావా, thank you, thank you, thank you. మాకు కావాల్సింది.
ఏంటిది నేనే అమ్మా, నేను చేసేది నటన. ఒకటే చెప్తున్నా, తెలుగు మన tollywood లో నందమూరి రాముడు, మనకు నందమూరి తారక రాముడు ఎలా అయితే బాధ్యతగా మనకు సినిమాలు అందించాడో, తన తనయుడుగా సినిమాలు అది సాంఘికమైన అది ఏ పాత్రలైనా చేస్తూ చేస్తూ ఈరోజు అఖండ తాండవం ద్వారా అతనికి కావలసిన స్థానంలో కూర్చొని మన చేత గౌరవింపబడుతున్నాడు. అది నందమూరి తారక రాముడు తనయుడుగా బాలకృష్ణ గారికి ఇది చెందింది, అర్హత కలిగింది, ఈరోజు తెలిసింది. అందుకే మనం ఫీల్ అవుతున్నాం. ఇక ఒకటే చెప్తా, ఇది సక్సెస్ షాట్. అమ్మా తెలంగాణ ఆడబిడ్డలారా, అక్క చెల్లెలారా, తమ్ముళ్ళారా, మన సర్పంచ్ ఎలక్షన్లు కూడా అయిపోయినాయి. ఇక మీరు కదిలి సినిమా థియేటర్లు పోతే ఈ సినిమాని గెలిపిస్తే మన అందరం కూడా సినిమా కాదమ్మా ఇది, మన పిల్లలకు, మన ఆడబిడ్డలకు, మన తల్లిదండ్రులకు అందరితో పాటు చూసే ఒక బాధ్యతతో కూడినటువంటి సినిమా. మనకు బాలయ్య బాబు గారు, బోయపాటి గారు, తమన్ గారు ముగ్గురు కలిసి మనల్ని అందరికీ ఏం చెప్పాలో ఏది చెప్పాలో, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చెప్తాం, ఇది కాకపోతే ఇంకేది చెప్తాం అని ఒక భావనతోటి మనకు అందించినటువంటి చిత్రాన్ని మనమే చూడాలి, మనమే విజయవంతం చేయాలి. ఆడబిడ్డలకు, అక్క చెల్లెలకు, ప్రేక్షక దేవుళ్ళందరికీ నేను విన్నవించుకునేది మాత్రం ఇది ఒకటే.
ప్రొడ్యూస్ మ్యూజిక్ అనేది శివుడు వచ్చినప్పుడు అది సంథింగ్ డిఫరెంట్. అది తాండవం అనే పేరు కూడా యాడ్ చేసిన తర్వాత ఇంకా రిథమిక్గా ఎలా మోస్ట్ పర్క్యూషన్స్ అన్ని యూస్ చేసి ఎలా కొత్తగా దీన్ని ప్రజెంట్ చేయాలనుకున్నాం. ఈ సినిమాకి మేజర్ స్ట్రెంగ్త్ ఈ సినిమాకి మా లిరిసిస్ట్స్ వాళ్ళందరూ. Because first అఖండలోనే చాలా చేసేసాం, ఇంకేం చేస్తాం ఈ అఖండాకి అనుకున్నాం. బట్ కళ్యాణ్ చక్రవర్తి గారు, నాగగురునాథ శర్మ గారు, కాసర్ల శ్యామ్ గారు, వీళ్ళందరూ నిజంగా చాలా చాలా కష్టపడి ఒక్కొక్క సీన్కి పాటకి రాయడం వేరే, పాటలకి రాయడం వేరే, సీన్ చూస్తూ ఆ సీన్కి రాయడం చాలా చాలా ఇదనమాట. It's very tough. అది మా టీంలో ఒక అమ్మాయి ఉంది అద్వితీయ, దానికి 18 ఏళ్ళే దానికి తనకి ఎక్కడి నుంచి అంత ఐడియాస్ వస్తుందో నాకు తెలీదు, అంత అద్భుతంగా లిరిక్స్ రాస్తుంది. సో తను, కళ్యాణ్ చక్రవర్తి గారు, నాగూర్నాథ శర్మ గారు అండ్ శ్రీకృష్ణ, వీళ్ళు నలుగురు is main pillars of getting this right lyrics to this cinema. అంటే ఏ సీన్కిను మీరు సినిమా చూస్తే హనుమంతుడు శివుడు కలిపిన మంత్రాలు వెరీ రేర్, మనకు దొరకదు.
సూపర్ హీరో చేశారు. సింపుల్. అంటే మనం హాలీవుడ్ సూపర్ హీరోల్ని చూస్తాము, సూపర్ మ్యాన్లను చూస్తాము. సో ఫస్ట్ టైం ఒక దైవంతో కూడిన ఒక క్యారెక్టర్ని డిజైన్ చేసి అది ఈరోజు ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఒక సూపర్ హీరోని చేయడం అది బోయపాటి గారికి బాలకృష్ణ గారికి చెందింది. నేను సినిమా చూస్తున్నప్పుడు ఎపిసోడ్స్ వావ్, అఖండ క్యారెక్టర్ వస్తున్నప్పుడు అలా వావ్. చాలా ప్లేస్లోకి వెళ్తుంటే కొంచెం అంటే 58 సినిమాలు తీసిన ఎక్స్పీరియన్స్ కదా, సీనుకు తెలుసు. భద్ర తీసినప్పుడే ప్రతి ఒక్క సీన్ని జాగ్రత్తగా డిస్కస్ చేసుకున్నాం. వెళ్తుంటే కొంచెం అక్కడక్కడ లాజిక్లు మిస్ అవుతున్నాయి. తర్వాత నాకు ఒకటే అర్థమైంది, ఈ సినిమాకు వాళ్ళిద్దరికి లాజిక్లు అక్కర్లేదు, ఓన్లీ మ్యాజిక్ కావాలి అని. అదే మ్యాజిక్ చేశారు. అంటే థియేటర్లో ఒక్క దగ్గర కాదు, ఆ రెస్పాన్స్ చూస్తే అంటే ప్రతి ఎపిసోడ్లో కొన్ని అద్భుతమైన షార్ట్స్ డిజైన్ చేసినప్పుడు ఆ థియేటర్కి వెళ్ళి వస్తున్న రెస్పాన్స్, ఎగ్జాంపుల్ ఒక చాపర్ పడిపోతుంటుంది, చాపర్ పడిపోతుంటే జనాలందరూ పరిగెత్తుతున్నారు. తర్వాత దానితో దాన్ని బట్టి విష్ణు చక్రం లాగా తయారు చేసినప్పుడు థియేటర్లో ఈలలు గోలలు, ఆ చాపర్ది ఆ వీల్ని. సో అలా హనుమంతుడి రూపంలో వచ్చినప్పుడు ఆ గద తీసుకొని ఏర్లో ఎగి కొట్టినప్పుడు హనుమంతుడిని ఫామ్ చేసి వావ్.
స్టేజ్ ఎక్కి మేమేం సాధించాము, మాకు మేమే, నాకు నేనే ఏదో చెప్పాలి అని అంటే ఏదో అలా ఉంది. ఎందుకంటే పెద్దవారు గౌరవనీయులు అందరూ మాట్లాడారు. సినిమా ఎంత విజయం సాధించింది, ఏ స్థాయిలో ఉంది, ఏంటి అనేది దిల్ రాజు గారితో సహా చెప్పారు. సో దీని గురించి నేను ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదండి. బాలయ్య గారితోనే మాట్లాడిస్తాం. అలాగే ముందుగా ఈ సినిమాకి వెన్నుగా నిలబడిన దిల్ రాజు గారికి, అలాగే మ్యాంగో రామ్ గారికి, శ్రీధర్ గారికి, డాక్టర్ సురేంద్ర గారికి నా కృతజ్ఞత తెలియజేస్తున్నానండి. ఇంకొక విషయం అండి, ఈ సినిమాలో పనిచేసిన ప్రతి టెక్నీషియన్, ప్రతి ఆర్టిస్టు ఏం చేశారు, ఏ మ్యాజిక్ చేశారు, ఏంటి అనేది మీరు స్క్రీన్ మీద చూసేశారు. ఈ సక్సెస్ సందర్భంగా నేను ఈ ఇంత విజయం సాధించినప్పుడు వాళ్ళందరి గురించి మాట్లాడాలి. కానీ తమన్ గారు ఆల్రెడీ ప్రతి ఒక్కళ్ళ గురించి మాట్లాడేశారు.
అంటున్నారు. అలాగే ప్రతి సీను కూడా ఒక ఉద్వేగం, ఒక ఉద్రేకం, అలాగే ఒక ఉత్తేజ ప్రకంపనం అంటున్నారు జనం ఈ సినిమాని చూసి. సో సినిమా అంటే కేవలం ఈనాడు దైనందిన కార్యకలాపాల్లో పడిపోయి మనిషి తన అన్న వస్త్రాలతో పాటు ఈ యొక్క సినిమాని కూడా ఒక మాధ్యమంగా ఎంచుకున్నాడు, ఒక అవసరంగా. అంటే ఎవ్రీడే ఏమంటాం మనం, కన్జ్యూమబుల్ కమాడిటీగా, నిత్యావసర వస్తువుగా. మరి అటు ఎటువంటి సినిమాలు తీయాలి మనం అన్నది కూడా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది ఇండస్ట్రీలో పెద్దలు. అటువంటిది ఈరోజు నాకు చాలా గర్వంగా ఉంది. నా 4 సినిమాలు, ఇది 5వ, 6 రాబోతుంది రేపు. దానికి కూడా చెప్పా, చరిత్రలో చాలామంది ఉంటారు, కానీ సృష్టించిన చరిత్రని మరల మరల తిరిగి రాసి మరల చరిత్రను సృష్టించేవాడు ఒకడే. అది ఆ తెలియని ఒక శక్తి. దాని కొనసాగింపు ఆ డైలాగులు అన్నాను, నేనే ఈ శక్తి, నాదే ఆ శక్తి అని. చరిత్ర రాయాలన్నా మేమే, చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరిగి రాయాలన్నా మేమే. ఎంత నేనేదో పొగరుతో చాలామంది అంటారు, ఏంట్రా ఏం చూసిరా బాలకృష్ణ ఇంత పొగరని. నన్ను చూసుకునే నా పదునైన పొగరని నేను అంటాను.